హాయ్ అండి, నమస్తే అండి. మన లక్ష్మీ గణపతి రియల్ ఎస్టేట్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే బిల్డింగ్ సౌత్ ఫేసింగ్ అండి. సౌత్ ఫేసింగ్, దక్షిణ ఫేసింగ్ ఇది బిల్డింగ్ అవుతే కనుక. అలాగే తూర్పు సింహద్వారం ఉంది, ఉత్తరానికి కూడా ఉంది, నార్త్కి కూడా ఉంది. అంటే మామూలుగా గుమ్మం ఇచ్చారండి అంతే తూర్పుకి అండ్ ఉత్తరానికి కూడా గుమ్మాలు ఇచ్చారు కానండి మామూలుగా. అంటే ఈ సింహద్వారం అయితే మెయిన్ సింహద్వారం అయితే సౌత్ ఫేసింగ్, దక్షిణం అండి మనకి. ఈ బిల్డింగ్ మనకి కాస్ట్ వచ్చి 42 లక్షలు చెప్తున్నారు. బిల్డింగ్ కాస్ట్ వచ్చి మన కాళ్ళగ్రామం నుంచి కిలోమీటర్ దూరంలో అవుతూ ఉంటుందండి. ఇది లోపలికి కిలోమీటర్న్నర కిలోమీటర్లా ఉంటుందండి కాళ్ళగ్రామం నుంచి. ఈ బిల్డింగ్ కాస్ట్ అయితే కనుక 42 లక్షలు చెప్తున్నారు. స్థలం అయితే కనుక రోడ్డుతో 3 సెంట్లు అండి, రోడ్డు కాకుండా 2 సెంట్లన్నర ఎకరం అండి. దక్షిణం ఫేసింగ్ బిల్డింగ్ కాస్ట్ 42 లక్షలు, సైట్ ఏమో 3 సెంట్లు, బిల్డింగ్ ఎకరం అయితే కనుక 2.5 సెంట్స్ అండి. మనకి దీనికి వర్క్ అయితే ఏముందంటే బయట మట్టికి ఓన్లీ ఎలివేషన్ వర్క్ ఒకటి ఉంది, పారీగోడలో ఎలివేషన్ వర్క్ ఉందండి. బయట మనం బయట ఫ్లోర్ వేసుకుంటే టైల్స్, లోపల మొత్తం వర్క్ అంతా క్లియర్ అండి. మనకి టైల్స్ ఏంటి, సీలింగ్స్ ఏంటి, మొత్తం లోపల అయితే వర్క్ అంతా clear. Double bedroom, kitchen hall, dining hall అంటే అదే మనకి దేవుడి రూమ్గానే యూజ్ చేసుకోవచ్చు, డైనింగ్ హాల్గానే యూజ్ చేసుకోవచ్చు. కిచెన్ సపరేట్గా ఉంది. అలాగే ఈ బిల్డింగ్ ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ 9177228252 అండి. అలాగే మన ఛానల్ ఫాలో చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, వీలైతే ఎవరికైనా షేర్ చేయండి. బిల్డింగ్ అయితే చాలా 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 బాగుందండి. కన్స్ట్రక్షన్ వర్క్ కూడా చాలా బాగా కట్టారు. బిల్డింగ్ అయితే రీసెంట్గానే కట్టారు, 3 ఇయర్స్ అవుతుంది స్టార్ట్ చేసి, 3 ఇయర్స్ అవుతుంది. వర్క్ క్లియర్ అయితే 1.5 ఇయర్ అలాగ అవుతుందేమో అంతే, పెద్ద రోజులు కూడా ఏం అవ్వలేదండి. బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ వర్క్ కిరక్ కూడా వేసిందండి, చాలా బాగుంది. చాలా ఇలా టేస్ట్ తగ్గట్టు చాలా బాగా చేయించారండి. వర్క్ కూడా చాలా బాగుంది అసలు వర్క్ అయితే. అంటే కొంచెం లేడీస్ కొంచెం బయటికి వెళ్ళి మళ్ళీ నీట్గా సర్దుకోలేదు, నేను సడన్గా వెళ్ళి తీసేసానండి వీడియో దాని గురించి. లేకపోతే బిల్డింగ్ అయితే చాలా నీట్గా ఉంటుందండి బిల్డింగ్. ఇది హాల్ అండి. హాలు మనకు ఫ్రిడ్జ్ అది పెట్టుకుంటే లోపల కొంచెం డైనింగ్ హాల్ టైప్లో లైట్గా ఇచ్చారు. హాల్లోనే మనం ఫ్రిడ్జ్ అది పెట్టుకుంటే సరిపోద్ది. డైనింగ్ హాల్కి చాలదండి ప్లేసు. లైట్గా టీ టైప్ ఇచ్చారు మన హాలు. కబోర్డ్ కూడా చాలా బాగుందండి. ఓన్లీ ఫ్రిడ్జ్కి అంటే బ్యాక్ సైడ్ అయితే అటాచ్డ్ బాత్రూమ్స్ అవి వచ్చినాయి. పైన మిద్ది కూడా ఉంది మనకు. అలాగా రెండు విధాలుగా యూస్ అవుతుంది అనమాట. ఇన్వర్టర్ అది పైన పెట్టేశారండి స్టోర్ రూమ్ పైన. ఎదురుగా బీరువా కనిపించింది, చాలా బాగుంది. కబోర్డ్లా ఉందండి బీరువా కూడా. సీలింగ్స్ కూడా చాలా బాగున్నాయి, పెయింట్లు కూడా సైలెంట్గా చాలా బాగున్నాయండి పెయింట్లు కూడాను. వర్క్ అయితే చూసుకోకలా, బిల్డింగ్ అయితే చాలా బాగుందండి వర్క్ అయితే. వుడ్ వర్క్ కబోర్డ్స్ ఒకటి కట్టించుకుంటే సరిపోద్దండి మనకి. కనుక లోపల అసలు వర్క్ అయితే ఏదీ లేదు, మొత్తం ఫినిష్ మొత్తం వర్క్ అవుతాయి కనుక ఓన్లీ వుడ్ వర్క్ కబోర్డ్స్ ఒకటే పెండింగ్ అనమాట.
మంచం డబుల్ కాట్ మంచం అండి. హాల్లో సోఫా సెట్లు అయి ఉన్నా మళ్ళీ ప్లేస్ కనపడతలేదు. హాల్ కూడా పర్లేదు, బాగానే ఉంది. మరి అంత పెద్దది కాదు, మరి అంత చిన్నది కాదు, మీడియంగా ఉంటుందండి హాలు. బెడ్రూమ్స్ కూడా అలాగే ఉంటాయి. ఇది అయితే అటాచ్డ్ బాత్రూమ్ అండి, అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది యూజ్ చేస్తలేదు, మామూలుగా యూజ్ అయితే చేస్తలేదు. ఇలా బయట వాడుకుంటున్నారు, బయట కామన్ బాత్రూమ్ ఉంది. బిల్డింగ్ అయితే కాస్ట్ అయితే తక్కువే చెప్తున్నారండి. అది ఇదే బిల్డింగ్ భీమవరం అయితే 55 లక్షలు 60 లక్షలు చెప్తారండి మనకి. 55 లక్షలు ఖచ్చితంగా చెప్తారు భీమవరం అయితే. ఇక్కడ ఎందుకంటే సైట్ ఎలివేషన్ అవి కొంచెం తక్కువ ఉంటాయి కాబట్టి, పల్లెటూరు కాబట్టి మనకి కాలేజ్ నుంచి కిలోమీటర్ దూరం ఉంటుందండి. బిల్డింగ్ కాస్ట్ అయితే 42 లక్షలు చెప్తున్నారు. స్థలం అయితే 2.5 సెంట్లు, రోడ్డు అయితే 3 సెంట్లు అండి. పైన స్టేర్ అయితే వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. స్టేర్ వేసుకోవచ్చు, దానిపైన ఇంకో స్టేర్ వేసుకోవచ్చు, కావాలంటే షెడ్ వేసుకోవచ్చు, ఏదైనా ఉంటుంది. ఇదేంటి దేవుడి రూమ్ కింద యూస్ చేసుకుంటున్నారు వీళ్ళు, డైనింగ్ హాల్ కింద ఏం కాదు. మామూలుగా ఇలా అయితే మామూలుగా కబోర్డ్ కట్టించుకుని దాంట్లో మండపం టైప్లో కట్టించుకుని దాంట్లో పెట్టుకుంటున్నారు. బిల్డింగ్ ప్లాన్ అయితే మీకు అర్థమై ఉంటుంది. డబుల్ బెడ్రూమ్ కిచెన్ హాల్ అండి. బయట అయితే మనకి బయట అయితే టైల్స్ వేసుకోవాలి. ఎలా అయితే మామూలు ఫ్లోర్ చేస్తారు. ఇదని కిచెన్ అండి. కిచెన్ పైన మిద్దె అండి. ఇది సామాన్ అవి పెట్టిన మూల కిచెన్ కూడా ఆంతలో కిచెన్ కూడా సైజ్ బాగానే ఉంది. కిచెన్ అయితే వాయుమూల కిచెన్ అండి. ఇది ఆగ్నేయమూల కిచెన్ అయితే కాదు. ఎందుకంటే ఇది ప్లాను మనకు దక్షిణ ఫేసింగ్ కాబట్టి దీనికి ప్లాన్ ఏంటంటే మామూలుగా ఇంకా మనకు వాయుమూల కిచెన్ ఇచ్చారు. బయట ఏమో అది హ్యాండ్ వాష్ అండి. Hand wash, common bathroom. Bathroom పైన కూడా సామాను పెట్టుకోవచ్చండి మనం. ఇక్కడ అయితే బోర్ కూడా పడుతుందండి. గ్రౌండ్ వాటర్ అయితే లేదు, బోర్ వేసుకుంటే పడుతుంది అంటున్నారు ఇక్కడ ఏరియా అయితే. మనకు బ్యాక్ సైడ్ అయితే మరి ఇక్కడ బ్యాక్ సైడ్ రోడ్డు ఉంది, కాకపోతే మనకి దారి ఉందో లేదన్నది ఒకసారి అడిగి చెప్తాను నేను. బ్యాక్ సైడ్ అయితే మనకి ఉత్తరానికి ఈశాన్యానికి అయితే నడకదారి ఉందో లేదు, గేట్ అయితే పెట్టారు, ఒకసారి అడగాలి, అది అడిగి చెప్తాను నేను. ఇది అయితే మనకి పేసింగ్ అయితే పక్కాగా దక్షిణం అండి. ఉత్తరానికి మనకి తూర్పుకి కూడా గుమ్మం ఉందండి. ఇదైతే తూర్పు పక్కనండి. మెట్ల ల్యాండ్ అండి. బయట ఎలివేషన్లో పెట్టుకోవాలను పైన స్లాబ్తో కూడా పారిగోళ్ళ ప్లాస్టింగ్ అవుతూ ఉన్నాయండి. అంతే వర్క్ అవుతే ఏం లేదు. 1,50,000 2 లక్షలు పెట్టుకుంటే మొత్తం క్లియర్ అయిపోద్దండి వర్క్ అవుతే. 2,50,000 2 లక్షలు అలా వచ్చాయని చెప్తున్నానండి నేను. వర్క్ అయితే క్లియర్ అయిపోద్ది, ఇబ్బంది అవుతుంది. కావాలంటే పైన కూడా వేసుకోవచ్చండి మనం. బిల్డింగ్ అయితే పెద్దదేనండి, కనిపిస్తలేదు అంటే కింద నుంచి చూస్తే తెలియదు కానీ బిల్డింగ్ అయితే పెద్దదే. 2 సెంట్లున్నర అంటే బాగా వచ్చిందండి. ఎక్కడ ప్లేస్ వదలకుండా కట్టేశారు బ్యాక్ సైడ్ తప్ప. బిల్డింగ్ అయితే పెద్దగానే ఉందండి. అలాగే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ బిల్డింగ్ తీసుకోవాలనుకుంటే మన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ 9177228252 అండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉన్నా కానీ మా దగ్గర ఏదైనా ప్రాపర్టీ కావాలంటే మన ఛానల్ ఫాలో చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. జై.